మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ను కలిశారు. Mallareddy ఆయన తనయుడు డీకే శివకుమార్తో భేటీ అయినట్లు తెలుస్తుంది. Mallareddy Congress లో చేరేందుకు సుముఖంగా ఉన్నట్లు సమాచారం. అందుకే డీకే శివకుమార్ను కలిసినట్లు తెలుస్తుంది. గురువారం మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే Mallareddy, అతని తనయుడు భద్రారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయ్యారు. బెంగళూరులోని ఓ హోటల్లో కలిసి వీరంతా చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. శుక్రవారం ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ను Mallareddy కుటుంబ సభ్యులు కోరినట్లు సమాచారం. BRS కు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. ఇప్పటికే భద్రాచలం ఎమ్మెల్యే వెంకటరావు Congress తోనే ఉంటున్నారు. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా హస్తం గూటికి చేరేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో Mallareddy కూడా పార్టీ మారుతుండడంతో BRS పెద్ద ఎదురుదెబ్బగా భావించవచ్చు. ఇప్పటికే BRS నుంచి సిట్టింగ్ ఎంపీలు బీజేపీలో చేరారు. బీబీ పాటిల్, రాములు బీజేపీలో చేరారు. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి కూడా ఇప్పటికే Congress లో చేరారు. బొంతు రామ్మోహన్ హస్తం గూటికి చేరుకున్నారు. BRS నుంచి Congress లేదా బీజేపీలోకి వెళ్తున్నారు. కానీ BRS లోకి ఎవరూ రావడం లేదు. దీంతో BRS శ్రేణులు నైరాశ్యంలో ఉన్నాయి. ఈ లోక్సభ ఎన్నికలు Congress వర్సెస్ బీజేపీ మధ్య జరుగుతున్నాయని ప్రచారం జరగడంతో కారు పార్టీ సైడ్ అయిపోవాల్సి వస్తుంది. దీంతో BRS లో చేరేందుకు ఎవరూ సుముఖంగా లేనట్లు తెలుస్తుంది. అటు మాజీ ఆరూరి రమేష్ కమలం తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమయ్యారు. వరంగల్ టికెట్ కడియం శ్రీహరికి ఇవ్వడంతో తన దారి తాను చూసుకునే ఆలోచనలో పడినట్లు తెలుస్తుంది. ఆయన బీజేపీలో చేరేందుకు ఢిల్లీ వెళ్లినట్లు సమాచారం. ఇక ద్వితీయ శ్రేణి నాయకులు మూకుమ్మడిగా Congress లో చేరుతున్నారు.